హలో నమస్తే, నేను journalist YNR. YSR Congress party సంస్థాగత ప్రక్షాళనకు శ్రీకారం చుడుతున్నట్లుగా సమాచారం అందుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటివరకు జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్లు కీలకంగా వ్యవహరిస్తూ వచ్చారు. రీజనల్ కోఆర్డినేటర్ల పేరుతో ప్రతి మూడు ప్రాంతాలకు, ఉత్తరాంధ్ర ప్రాంతానికి, అలాగే రాయలసీమ ప్రాంతానికి, అలాగే కోస్తా ప్రాంతానికి ముగ్గురిని, రాయలసీమ, కోస్తా, ఉత్తరాంధ్ర మూడు ప్రాంతాలకు ముగ్గురిని రీజనల్ కోఆర్డినేటర్లని ఏర్పాటు చేస్తూ పార్టీకి సంబంధించిన మొత్తం కార్యక్రమాలని, యంత్రాంగానికి సమాచారాన్ని ఇచ్చే బాధ్యతల్ని ఆ ముగ్గురు కోఆర్డినేటర్లకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పగించింది. గతంలో విజయసాయిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ బాధ్యతలను చూస్తూ వచ్చారు. ఆ తర్వాత మిథున్ రెడ్డి గారు కూడా ఈ బాధ్యతల్ని చూస్తూ వచ్చారు. సో ఇప్పుడు రీజనల్ కోఆర్డినేటర్ల వ్యవస్థని ఇక పూర్తిగా పక్కన పెట్టేయాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం అందుతోంది. ఇక పైన ఈ మూడు ప్రాంతాలకు ముగ్గురు రీజనల్ కోఆర్డినేటర్ల వ్యవహారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండదు. ఇక ప్రతి జిల్లాకు ఒక ఇన్ఛార్జిని నియమించే ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. అలాగే ప్రతి జిల్లాకు ఒక అధ్యక్షులు ఉంటారు. జిల్లా అధ్యక్షుడు, జిల్లా ఇన్ఛార్జి పర్యవేక్షణలోనే పార్టీకి సంబంధించిన మొత్తం కార్యక్రమాలను పర్యవేక్షించాలి. పార్టీకి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా వీళ్ళిద్దరి ఆధ్వర్యంలోనే నడవాలి అనేది పార్టీకి సంబంధించిన నిర్ణయంగా సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలోనే ఆ వ్యవస్థను రద్దు చేసి ఇక జిల్లాల స్థాయిలో కొత్తగా జిల్లాలకు అధ్యక్షులను నియమించడం, అలాగే ప్రతి జిల్లాకి ఒక పరిశీలకుడు లేదా ఇన్ఛార్జ్ పేరుతోటో ప్రతి జిల్లాకి పార్టీ రాష్ట్ర నాయకత్వం నుంచి ఒకరు బాధ్యతలు తీసుకునే పరిస్థితి కల్పించడం. సో దాని ద్వారా క్షేత్రస్థాయి వరకు కార్యకర్తలతో నేరుగా జిల్లా అధ్యక్షుడు, పరిశీలకుడు సంబంధాలను మెయింటైన్ చేస్తూ ఆ జిల్లా అధ్యక్షులతోటి, పరిశీలకులతోటి ప్రతి నెలకొకసారి నేరుగా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి సమావేశం అవడం, ఈ రకంగా చేయడం ద్వారా పార్టీకి సంబంధించిన క్రింది స్థాయి కేడర్తో నేరుగా పార్టీ అధ్యక్షుడు కలవడానికి, వాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు ఏంటో తెలుసుకోవడానికి, లేకపోతే వాళ్ళు ఏ రకంగా క్షేత్రస్థాయిలో పనిచేయాలి అనే అంశానికి సంబంధించిన సమాచారం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనేది వైసీపీ అధిష్టానం భావిస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలోనే ఇక కొత్త పందాలో, కొత్త స్ట్రక్చర్తో ప్రజల ముందుకెళ్ళాలి, పార్టీ కార్యకర్తల్ని మళ్ళీ సమాయత్తం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే చాలా డీమోరల్ అయి ఉన్నారు పార్టీ కార్యకర్తలు. పార్టీ కార్యకర్తలు డీమోరల్ అవ్వడానికి కారణం కేవలం ఎన్నికల ఫలితాలు మాత్రమే కాదు, ఎన్నికల ఫలితాల కంటే ముందు నుంచి కూడా పార్టీకి సంబంధించిన క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో ఉండే కార్యకర్తలు చాలా అసంతృప్తిగా ఉన్నారు. పార్టీ నుంచి తమకు సరైన సపోర్ట్ అందలేదని, పార్టీ తమని పట్టించుకోలేదనే ఆవేదన చాలామంది కార్యకర్తల్లో ఉంది. మరోవైపు పార్టీ అధిష్టానం అనేక పదవులు క్రియేట్ చేశాం, అనేక పదవులు ఇచ్చాం, గతంలో ఎవరు ఇవ్వనని పదవులు ఇచ్చాం, గతంలో లేని నామినేటెడ్ పోస్టులను కూడా క్రియేట్ చేసి కార్యకర్తలకు ఇచ్చామని చెప్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో జరిగిన పొరపాటుని ఇప్పుడిప్పుడే పార్టీ నాయకత్వం గమనిస్తోంది. ఎవరికి ఎన్ని పదవులు ఇచ్చినా, ఏ గ్రామంలో ఎవరు పార్టీ నాయకుడిగా ఉన్నా, అక్కడ ఎటువంటి పదవులు ఉన్నా మొత్తం ప్రభుత్వానికి సంబంధించిన బాధ్యతలు, ప్రభుత్వం నుంచి లబ్ధిదారులకు అందే సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ప్రభుత్వంతో లబ్ధిదారికి జరుగుతున్న సంక్షేమానికి సంబంధించిన వ్యవహారంలో ఎక్కడ పార్టీ కార్యకర్తకు సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ లేని కారణంగా ఈ సంక్షేమం అంతా పార్టీతో సంబంధం లేదు, నేరుగా ప్రభుత్వం నుంచి మాకు అందుతోంది అనే పరిస్థితిలోకి లబ్ధిదారులు వెళ్ళారు. దానివల్ల గ్రామ స్థాయిలో ఉండే నాయకులకు ప్రజల్లో, స్థానికంగా గ్రామంలో ఉండే ప్రజల్లో పలుకుబడి లేకుండా పోయింది. ఇది కూడా గడిచిన ఎన్నికల్లో క్షేత్రస్థాయిలో ఉండే కార్యకర్తలు బలంగా నిలబడి పార్టీ కోసం పని చేయించలేకపోవడానికి ఒక కారణమైంది అనే చర్చ పార్టీలో విస్తృతంగా ఉంది. ఇకపైన అలా కాకుండా 10 ఏళ్ల పాటు అధికారంలోకి రావడం కోసం పనిచేసిన కార్యకర్తలు ఎవరు, వారిని ఏ రకంగా ఆదుకోవాలి, వాళ్ళు ఇప్పుడు ఏ రకమైన పరిస్థితిలో ఉన్నారు అనే అంశాలకు సంబంధించి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంచనాలు వేస్తోంది. అటువంటి నాయకులను గుర్తించి వాళ్ళని ఆదుకోవడానికి, వాళ్ళకు అవకాశాలు కల్పించడానికి సంబంధించి ఏ రకమైన మార్గాలు ఉన్నాయో అన్వేషించాలి అంటూ ఇప్పటికే పార్టీ అధినేత ముఖ్య నాయకులకు సూచించినట్లుగా సమాచారం అందుతోంది. సో దానిలో భాగంగానే ఇక రీజనల్ కోఆర్డినేటర్లు కాకుండా నేరుగా జిల్లా అధ్యక్షులు, కొత్తగా జిల్లాల విభజన కూడా జరిగింది కాబట్టి జిల్లా అధ్యక్షులకు పార్టీకి సంబంధించి ఏ ప్రాంతంలో ఎవరు ఎక్కడ ముఖ్య నాయకుడిగా ఉన్నారు అనేది తెలిసే అవకాశం ఈజీగా ఉంటుంది. తక్కువ లెంత్ ఉన్న జిల్లాలు ఉన్నాయి, జిల్లాల సంఖ్య పెరిగింది కాబట్టి ఈజీగా నాయకత్వం, జిల్లా నాయకత్వం క్షేత్రస్థాయిలోని నాయకుడిని గుర్తించడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో ఆ రకంగా ఈ జిల్లా అధ్యక్షులతో ప్రతి నెలకు ఒకసారి పార్టీ అధ్యక్షుడే సమావేశం కావడం ద్వారా పార్టీ కార్యకర్తలకు భరోసా కల్పించడం, ప్రభుత్వం పైన పోరాటం చేయడానికి సంబంధించి వాళ్ళని మళ్ళీ తయారు చేయడం, మళ్ళీ ఈసారి అధికారంలోకి వస్తే ఈసారి గ్యారంటీగా కార్యకర్తల సంక్షేమం కూడా ముఖ్యమని భావిస్తామనే భరోసా కార్యకర్తలకు ఇవ్వడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఎజెండాగా సో సంస్థాగతంగా మార్పులు చేసి ముందుకెళ్లాలని ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది.